మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఒకప్పుడు మన వాళ్ళు అమీర్ ఖాను ఇంకా మరి కొంతమంది సెలబ్రిటీలతో అసలు భయంకరంగా ప్రకటనలు ఇచ్చారు. ఏది అతిథి దేవోభవ అంటూ టూరిజం ప్రమోట్ చేస్తూ టూరిస్టులకు సంబంధించి the best అనేది ఇక్కడ ఉంది అని. సీరియస్లీ ఆ సమయంలో పోలీసులు కానీ అదేవిధంగా సామాన్యులు కానీ అతిథులు టూరిస్టులు అంటే బాగా చూసుకునేవాళ్ళు. ఇంకెక్కడన్నా ఒకటి రెండు ఇన్సిడెంట్లు జరిగే ఉంటూనే ఉంటారు కాబట్టి సైకోగాళ్ళు. రీసెంట్ టైమ్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఊహించని విధంగా టూరిస్టుల మీద దాడులు, లైంగిక దాడులు, వాళ్ళ దగ్గర నుండి దోచుకోవటాలు, తీసుకెళ్ళటాలు రకరకాలుగా. ఏంట్రా అంటే స్మార్ట్ ఫోన్లో ఎఫెక్ట్ అండ్ స్మార్ట్ ఫోన్లో దొరికే కంటెంట్ ఎఫెక్ట్. ఏమైనా పర్లేదురా, అయితే డబ్బులు లేదంటే అమ్మాయి. హంపీ దగ్గర సానాపూర్ అని చెప్పేసి అక్కడ ఒక లేక్ లాంటిది ఉండేది. నైట్ టైం అక్కడ అద్భుతంగా ఉంటుందంట, ఏది ఆకాశంలో నక్షత్రాలు చూడటం. అలా ఇజ్రాయెల్కి చెందినటువంటి 26 సంవత్సరాల యువతి, మన ఇండియాకి చెందినటువంటి 29 సంవత్సరాల యువతి, అమెరికా చెందినటువంటి డానియల్ అండ్ ఒడిశా చెందినటువంటి దేవా, మహారాష్ట్ర పంకజ్, ఒడిశా చెందినటువంటి సమ్ దేబాష్, మొత్తం ఐదుగురు కలిసి నిన్న నైట్ అక్కడికి, సారీ మన నైట్ ఆడికి వెళ్ళారు. వెళ్తే 11 ముగ్గురు బండి మీద వచ్చారు. ఇక్కడ పెట్రోల్ బంక్ ఎక్కడా అన్నారు. దగ్గరలో పెట్రోల్ బంక్ లేదని చెప్పారు. అవునా, సరే డబ్బులు కావాలి అన్నారు. డబ్బులు ఏంట్రా బాబు అది అన్నారు. ఇంకా మాట మాట వాంటెడ్గానే వచ్చారు కాబట్టి వాళ్ళు గొడవ పడినట్టుగా చేసి అవతలను భయపెట్టేసి ఆ ముగ్గురు ఏదో చేద్దాం అనుకున్నారు. ఆ పక్కన తుంగభద్ర కాలువ ఉంది, దానిలో తోసేశారు ముగ్గురిని. పాపం ఒడిశా అతను దేబాషు ఈత రాక చనిపోయాడు. అతని బాడీ నిన్న తీశారు. ఈ డానియల్ తర్వాత మన పంకజ్ మహారాష్ట్ర వాళ్ళిద్దరు ఒడ్డుకొని ఈత వల్ల ఒడ్డుకు చేరారు. ఇక ఈలోపు ఏం చేశారు, ఇజ్రాయెల్ 26 సంవత్సరాల అమ్మాయి మీద మన ఇండియా చెందినటువంటి ఓ రకంగా అక్కడ హోమ్ స్టే యజమాని అనుకోవచ్చు, వీళ్ళు ఎక్కడైతే ఇంట్లో ఉన్నారో ఆ ఇంటికి యజమాని ఆ అమ్మాయి, 29 సంవత్సరాల అమ్మాయి. పాపం ఆ అమ్మాయి మీద రేప్ చేసేశారు. అండ్ వాళ్ళ దగ్గర ఉన్న బంగారం డబ్బులు అయితే పట్టుకెళ్ళిపోయారు. ఏం జరుగుతుందండి అసలు, ఇంత ఘోరంగా ఉన్నారు అసలు. డబ్బు కోసం ఏదైనా సరే చేసారు, తెగబడిపోతున్నారు అసలు. అరే ఇంకా నైట్ టైం ఏడికి వెళ్ళొద్దున్నట్టు అయిపోయింది. మొన్న మధ్య మనం మాట్లాడుకున్నాం మధ్యప్రదేశ్ అనుకుంటా, ఏంటి మధ్యప్రదేశ్ మహారాష్ట్ర నియర్ బై వచ్చేసి మిలిటరీ బేస్ క్యాంప్ ఉంది, వీళ్ళు వచ్చేసి టూరిజం ఉంది నియర్ బై ఉంటే ఆడికి వెళ్ళారు. కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్లోనే వచ్చేస్తున్నారు అతను. అమ్మాయి మీద బలాత్కారం చేసేస్తారు కదా.
ఘోరం అసలు ఇదంతా కూడా. సో ఆల్రెడీ మన ఇండియన్ అమ్మాయి కేసు పెట్టింది. బాడీ ఒకటి పాపం కొట్టుకుపోయాడు కదా, రికవర్ అయ్యాడు. రికవర్ అవటం ఏంలే, పాపం చనిపోయాడు పాపం, ఆ బాడీ అయినా దొరికింది. అమ్మాయిలు ఆసుపత్రి ట్రీట్మెంట్ పొందుతున్నారు, కేసు విచారణ చేస్తున్నారు. ఆ వచ్చింది ముగ్గురు ఎవరు ఏంటని విచారణ చేస్తున్నారు. వీడియో ఎందుకు ఇచ్చాను తెలుసా? దయచేసి రాత్రుల పూట టీంతో కలిసి ఉన్న మీ దగ్గర ఏదో ఒక వెపన్స్ పెట్టుకోండి. కొత్త వాళ్ళు వచ్చారు అంటే దూరం నుండే మాట్లాడండి, దగ్గర రావద్దని చెప్పండి. వస్తున్నారంటే జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా ఉండండి. అండ్ నైట్ టైం బయటికి వెళ్ళకుండా ఉంటే ఉత్తమం అని నాకైతే అనిపిస్తుంది. టూరిస్ట్ స్పాట్లైనా రిమైనింగ్ ఏవైనా టైం బాగాలేదు మరి.